జై Varahi Mata. Welcome to my channel. మార్చి 25న శక్తివంతమైన పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణం కూడా ఉంది కాబట్టి ఇది వందేళ్లకు ఒకసారి వస్తూ ఉంటుందండి. ఈ సంవత్సరం మార్చి 25వ తేదీన ఫాల్గుణ పౌర్ణమి రాబోతుంది. ఫాల్గుణ పౌర్ణమి రోజున హోలీ పౌర్ణమి అని కూడా మనం అంటూ ఉంటాము. ఈ రోజే లక్ష్మీ జయంతి అని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ పౌర్ణమి రోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతుంది. ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కూడా కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుందండి. ఈ అరుదైన ఘటన 100 సంవత్సరాల క్రితం జరిగిందని, మళ్ళీ ఈ నెలలో ఇప్పుడు జరగబోతుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఈ నెలలో 25వ తేదీన వచ్చే పౌర్ణమికి మరియు చంద్రగ్రహానికి చాలా శక్తి ఉంది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని కూడా పండితులు వాపోతున్నారండి. మార్చి 25 పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి మీ ఇంటిని తుడిచి పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే పూజ గదిని కూడా శుభ్రం చేయాలి. అనంతరం దేవుని ఫోటోలను లేదా విగ్రహాలను శుభ్రం చేసి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోవాలి. ఎందుకంటే మన హిందూ మతంలో పౌర్ణమిని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తమ ఇంట్లోని పూజ గదిలో దేవుని పటాలకు గులాబీ పూలను పెట్టి పూజ చేస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. పౌర్ణమి చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అందుకే ఒక రాగి చెంబును తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అలాగే ఒక చిన్న బెల్లం ముక్క వేసి పూజ గదిలో ఉంచండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లోని ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. ఎందుకంటే ఈ తీర్థంలో భగవంతుడి శక్తి అనేది నిక్షిప్తమై ఉంటుంది. ఈ తీర్థం తీసుకునేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థము అనేది పుచ్చుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. దేవతలకు ప్రీతిపాత్రమైన నివాస స్థలాలలో నీరు ఒకటి కాబట్టి పూజగదిలో రాగి చెంబు నిండా నీటిని ఉంచడం చాలా అవసరమని పండితులు చెబుతున్నారు. పూర్ణిమ రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ కూడా వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని కూడా పండితులు తెలియజేస్తూ ఉన్నారండి. పూర్ణిమ రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి. పౌర్ణమి రోజున సాయంత్రం ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా దీపం వెలిగిస్తే ఆ వెలుగు కాంతికి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన హిందూ ధర్మంలో తులసి మొక్కని లక్ష్మీదేవి రూపంతో కూడా మనము పోలుస్తూ ఉంటాము. అటువంటి పవిత్రమైన తులసి మొక్కను ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకున్న వారికి అదృష్టం కూడా వరించి జీవితంలో కోటీశ్వర్లు అయ్యే అవకాశము ఉందట. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు పూర్ణిమ రోజున సాయంత్రం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యితో దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణాలు చేసి ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీ అనుగ్రహం అనేది మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండేలాగా చూస్తారండి. ఈ పౌర్ణమి రోజున విష్ణువుని కూడా ఆరాధించడము అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. ఎందుకంటే విష్ణుదేవుని అనుగ్రహము ఎవరిపైన అయితే ఉంటుందో వారికి జీవితంలో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా విష్ణువుకు ఇష్టమైన వాటిలో పసుపు ఒకటి కాబట్టి ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెము పసుపు వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. అలాగే స్నానం చేసిన తర్వాత పసుపు రంగులో ఉండే బట్టలను ధరిస్తే ఇంకా చాలా మంచిది. ఇక ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపు అక్షింతలను మీ చేతిలో పెట్టుకొని పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత మీ చేతిలో ఉన్న అక్షతలను మీ తలపైనే వేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఆ విష్ణుదేవుడు అక్షతల రూపంలో తన ఆశీర్వాదాలను అందిస్తాడు. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని తప్పకుండా మనము పఠించాలండి. కొంతమంది ఇళ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు పౌర్ణమి రోజున ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ చేసిన ఫలితం కూడా దక్కుతుంది. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ధరించకండి. అలాగే ఈ రోజున మీ భాగస్వామితో కలయికలో కూడా పాల్గొనకూడదని, పౌర్ణమి రోజున మాంసము, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ఇంట్లో కందిపప్పు వాడకూడదు. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదు. ఈ వస్తువులు కొంటే అష్టకష్టాలు పడతారని కూడా వాస్తు నిపుణులు మనకి చెబుతూ ఉన్నారండి. అలాగే అప్పులు పాలవుతారని జ్యోతిషశాస్త్ర నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు. హిందూ మత విశ్వాసాల ప్రకారము సూర్యచంద్ర గ్రహణాలను అశుభానికి సంకేతాలుగా పరిగణిస్తారు. అందుకే గ్రహణం సమయంలో ఎలాంటి శుభకార్యాలు కూడా చేయరు. అలాగే ఆలయాలను కూడా మూసేస్తారు. ఈ సమయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించరు. ఇంట్లోనూ ఎలాంటి పూజలు కూడా చేయకూడదు. ఈసారి మొదటి చంద్రగ్రహణం మార్చి 25వ తేదీన సోమవారం ఉదయం 10:30 గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం 3:02 వరకు ఉంటుంది. కాబట్టి అయితే ఈ చంద్రగ్రహణంలో భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున ఎలాంటి నియమాలను కూడా పాటించాల్సిన పని లేదు. ఇదిలా ఉండగా చంద్రగ్రహణ సమయంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను మనము జపించడము వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు వాపోతూ ఉన్నారు. ఎందుకంటే గ్రహణ సమయంలో కొన్ని ప్రత్యేక మంత్రాలను పఠించడం వల్ల మనలో దైవశక్తి అనేది లభిస్తుందట.
ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని ఎవరైతే అనుకుంటారో, అలాగే తమ జీవితంలో ఆర్థికపరమైన సమస్యలను రాకుండా ఉండాలని కోరుకుంటారో వారంతా కూడా చంద్రగ్రహణం సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ అనే ఈ మంత్రాన్ని కనుక పఠించడం వలన డబ్బు సంబంధిత సమస్యలన్నీ కూడా నెల రోజుల్లోనే తొలగిపోతాయని పండితులు చెబుతారు. ఈ గ్రహణం రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు కనుక జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే చంద్రగ్రహణం సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని కనుక జపిస్తే వాళ్ళకి ఇంకా తిరుగు అనేది ఉండదండి. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించి ధనవంతులు అవ్వాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన రోజున ఉమ్మెత్త చెట్టును తాగితే చాలు, మీ దరిద్రమంతా తొలగిపోయి మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారండి. ఈరోజు ఉమ్మెత్త చెట్టును తాకితే మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి. ముందుగా ఉమ్మెత్త చెట్టు ఎక్కడ ఉందో కనుక్కొని అక్కడికి వెళ్ళండి. ఉమ్మెత్త చెట్టు దగ్గర వెళ్ళి ఆ చెట్టు మీద చిటికెడు పసుపు కుంకుమను కూడా చల్లండి. ఆ తర్వాత ఈ ఉమ్మెత్త చెట్టును మీ ఎడం చేతితో పట్టుకోండి. అలా పట్టుకునేటప్పుడు మీకేమైనా కోరికలు ఉంటే ఆ కోరికలను కోరుకోండి. ఇలా ఉమ్మెత్త చెట్టును పట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఆ చెట్టు దగ్గరే నిల్చోండి. ఎందుకు అంటే ఉమ్మెత్త చెట్టు చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తుంది. ఉమ్మెత్త చెట్టు అంటే శివుడికి ఇష్టమైన చెట్టు కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున ఎవరైతే ఉమ్మెత్త చెట్టును పట్టుకుంటారో వారి జీవితము అనేది తప్పకుండా మారిపోతుంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి మరియు అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి ఈ రోజున శివుడిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా శివునికి ఇష్టమైన సోమవారం రోజున ఈశ్వరుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని ప్రతీతి. కాబట్టి సోమవారం ఉదయము 6 గంటల లోపు ఇంట్లోని పూజ గదిలో శివుని చిత్రపటానికి పసుపు రంగులో ఉండే పూలతో అలంకరించి ఒక బెల్లం ముక్కను నివేదన పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలు, శివుడు మీ భక్తికి పులకరించిపోయి మీపై ఖచ్చితంగా శివుని అనుగ్రహము అనేది తప్పకుండా మీ అందరికీ కూడా కలిగి సర్వజనులు కూడా సుఖంగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.